SNR న్యూస్కు స్వాగతం. మన్యం వీరులకు సమాన గౌరవం దక్కాలంటూ మల్లుదొర కుటుంబీకులు ఆవేదన. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం స్వాతంత్ర పోరాటంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అనుంగ శిష్యులైన గంటందొర, మల్లుదొర మన్యం పీతృసేనలో కీలక భూమిక పోషించిన మన్యం వీరులు బ్రిటిష్ తెల్లదొరల నిరంకుశ విధి విధానాలకు వ్యతిరేకంగా మన్యం పోరాటంలో సీతారామరాజు సైన్యంలో బ్రిటిష్ తెల్లదొరలను గడగడలాడించిన గంటందొర, మల్లుదొర మన్యం చరిత్రలో ధీరులు. దేశ స్వాతంత్రం అనంతరం భద్రాచలం నియోజకవర్గం నుంచి తొలితరం ఎంపీగా ఢిల్లీ పార్లమెంటుకి ఎన్నికైన మల్లుదొర ప్రభుత్వం నుండి ఎటువంటి గుర్తింపు దక్కలేదని కుటుంబీకులు ఆవేదన వెల్లబుచ్చుతున్నారు. ఇటీవల గంటందొర కుటుంబీకులను దేశ రాజధాని ఢిల్లీకి తీసుకువెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును పరిచయం చేస్తూ నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ యాజమాన్యం రాష్ట్రపతికి హామీ ఇచ్చిన ప్రకారం క్షత్రియ సేవా సమితి తరపున 3.5 కోట్ల రూపాయలతో గంటందొర వారసులైన 11 కుటుంబాలకు పక్క గృహాలు నిర్మించి ఇచ్చారు. అదే మాదిరిగా మల్లుదొర కుటుంబీకులకు ప్రభుత్వం గాని సంస్థలు గాని ముందుకు వచ్చి మా కుటుంబాలను గుర్తించాలని గుడ్లపల్లి గ్రామానికి చెందిన మల్లుదొర మనవరాలు కొప్పుల చంద్రావతి, పొత్తూరు లక్ష్మి వారు నాలుగవ తరం సంతానమైన కొప్పుల రాజుబాబు, కొప్పుల బాలమ్మ, కొప్పుల లక్ష్మి, పొత్తూరు నాగమణి, పొత్తూరు కుమారి, పొత్తూరు విజయ్, పొత్తూరు కల్పన కాకరపాడు ప్రధాన కూడలిలో అల్లూరు మల్లుదొర విగ్రహాలకు పూలమాలలు వేసి పాత్రికేయుల సమావేశంలో విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి అల్లూరు సేవా సంఘం మహిళా అధ్యక్షురాలు శ్యామల వరలక్ష్మి, కోనా సత్యబాబు, మన్యం వీరుడు మల్లుదొర కుటుంబీకులు పాల్గొన్నారు.
తాలూకా పిల్లలు జల్లాలు ఆ కొడుకు కూతురు కలుపున ఇద్దరు కూతురు, ఆ ఇద్దరు మనుమ అందరూ ఆడప నలుగురు, నాకు ముగ్గురు, పెద్ద కూతురు కనకమ్మ కూతురు, మల్లుదొర కూతురు కనకమ్మ. అలా చేతో కంచదూరకు ఎలా చేతో అలా చేస్తారు. మా దండ పెట్టుకుంటుంది.
సత్యనారాయణ అండి. నాది కాకరపాడు అనే గ్రామం. నేను జాతీయ సంఘంలో ఒక కార్యసభ్యుడిగా పనిచేస్తున్నానండి, అల్లూరి సీతారామరాజు జాతీయ సభలో. అయితే నా ఉద్దేశపరంగా ఏం కాదండి, ఈ గిరిజనులు యోధులు అంటే గాము మల్లుదొర గారు, గాము గంటందొర గారు, వీళ్ళు అల్లూరి సీతారామరాజుకి అంటే అనుసరులు వీళ్ళు. మరి ఆ రోజుల్లో ఆ పితూరులో మరి ఎంతో పోరాటం చేసిన యోధులు. అటువంటి వ్యక్తులకి ఈరోజు ప్రభుత్వ పరంగా కానీ ఇక మిగతా విషయాల్లో కానీ గుర్తింపు లేకపోవడం అనేది ఒక బాధాకరమైన విషయం అని నా మనవండి. ఎందుకంటున్నానంటే ఈరోజు గంటందొర గారికి గంటం దొర గారికి ఏదో సదుపాయం చేసిందని కాదు కానండి, అది చాలా చిన్న సదుపాయం అండి నా లెక్క ప్రకారంగా అయితే. వాళ్ళు తిరిగిన ఏరియాలో, ఈ ఏరియాలో అండి పార్లమెంటు సభ్యుడిగా మల్లుదొర గారు చేయడం నిజంగా ఆ రోజుల్లో మరి ఆ వ్యక్తి చేశారు అంటే ఈ ఏరియా అంతా కూడా చాలా డెవలప్ కింద ఉండాలండి. ఆ రోజుల నుంచి గవర్నమెంట్ కూడా ఆ విషయంలో మరి పెద్దగా స్పందించలేదని నా కోరిక. దానికోసమే ఇవాళ మల్లుదొర గారి ఫ్యామిలీ కూడా ఈ ఈదిలో ఉన్నారంటే వాళ్ళకి నిజంగా తెలియక, వాళ్ళకి అసలు ఏమో ఈ సమస్య ఏంటని తెలియక అలా వెనకబడిపోయి ఉన్నారండి. అంటే మల్లుదొర గంటం దొర గారికి ఎప్పుడైతే కొద్దిగా గవర్నమెంట్ అనుసరించిందో, కొద్దిగా స్వాగతించిందో, అప్పుడు కొద్దిగా వెలుగులోకి వచ్చి మా జాతీయ సంఘం నుంచి కూడా మన శ్యామల వరలక్ష్మి గారు కూడా మరి ఆ విషయంలో చాలా ముందంజలో ఉన్నారండి. ఎందుకంటే ఆమె కూడా ఒక ST3గా వాళ్ళకు కూడా న్యాయం చేయాలని ఉద్దేశంతో కూడా ఆవిడ కూడా ముందుకు తీసుకురావడం జరిగిందండి. మేము కార్యసభ సభ్యులుగా మేము కూడా మా వంతు కృషి కూడా ఎంతో కొంత చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంతో న్యాయం చేయాలని ఉద్దేశంతో మేము ఈ రోజున ఈ ప్రెస్ మీట్ అరేంజ్మెంట్ చేయడానికి కూడా మేము ముఖ్య కారకులే ఉండి మేము. కాబట్టి దయచేసి మీరు ప్రెస్ మిత్రులకు మీకు ఒకటే కోరిక అండి. అంటే మేము కొన్ని మాట్లాడే విషయాలు తప్పులు ఉండొచ్చు, అంటే మేము పెద్దగా ఎక్కువగా మాట్లాడుకోము కాబట్టి మీ మీడియాగా మీరే మొత్తం అంతా దీని గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి గంటం దొర గారికి ఎటువంటి న్యాయం జరిగిందో అదే సేమ్ వాళ్ళకి కూడా అలాగే జరగాలని మేము చిన్న మా కోరుకుంటున్నాం సార్.